ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? Good morning, good evening.
ఏమో రోలు ఉబ్బరాయి పెద్దగా అయింది. దీని దగ్గర ఉబ్బరాయి కాదు ఇది.
ఈరోజు కొత్త అల్లుడు వచ్చిండని ఇంకో మా సడ్డు కుడు కూడా వచ్చిండు.
వద్రాయి.
సడ్డుకుడు భార్య మొత్తం మా వచ్చారు గ్యాంగ్ వచ్చారని మన అత్తగారు మరి మొదలుపెట్టిందండి. స్పెషల్ మా ఇంట్లో మరి స్పెషల్ గారెలు. ఏహే అక్క, మా ఇంటికాడ గ్రైండర్ ఇక్కడ ఇది రోల్ అన్నమాట. వెనకటి రోలు, ముంగల రోలు. కానీ ఎన్ని సంవత్సరాలు అయింది రోలు బట్టి?
నేను పుట్టక ముందుకే ఉంది రోలు.
అవునా? వా,
అక్కడ ఒకటి ఉంది, ఆడ కారం కొట్టి కొట్టి బెజ్జం పడ్డది.
ఇగో ఈ అంకలు అన్నో, ఇగో ఈ పల్లెటూరులో ఎక్కడో అన్నో పుట్టింది, నా ప్రాణానికి వచ్చింది.
వామ్మో, ఎక్కువ.
ఇంకా ఏం గారెలు, ఏం పప్పు?
బొబ్బరి పప్పు ఇయ్యాల.
బొబ్బరి పప్పా? అలా పెసర గారెలు బాగుంటాయి, బొబ్బరి గారెలు బాగుంటాయా?
దేని టేస్ట్ దాంది చెప్పలే.
అవునా?
మొన్న చేసిన పెసరగారెలు మనం.
మొన్న మన ఇంటికాడ పెసర గారెలు బాగున్నాయి. ఫ్రెండ్స్, మా అత్తగారింటికి రాండి, చందవనా సాయంత్రం అందరం. మరి రాండి. ప్రతి ఒక్కళ్ళు ఊక తిండి వీడియోలైనా తిండి వీడియోలైనా అంటున్నారు. ఫ్రెండ్స్, నేను అన్ని రకాలుగా ప్రయత్నం చేసి చూశాను. అన్ని రకాల ప్రయత్నం చేసి చూసి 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 ఈ వీడియోలు పెడుతున్నారు. ఎక్కువ జనం ఎక్కువ ఇవే ఇష్టపడుతున్నారు, ఎక్కువ ఇవే చూస్తున్నారు. ఇంకో విషయం, వీటితో పాటు అన్ని ప్రయత్నిస్తూనే ఉన్నాం. మన సూపులు చేసిన వ్యవసాయం స్టార్ట్ కాదు, ఇంకా వ్యవసాయం స్టార్ట్ అయితే వ్యవసాయం వీడియోలు వస్తాయి. ఇక బయటికి ఈ మధ్య ఎక్కువ హైదరాబాద్ హైదరాబాద్ బోట్లే కొంచెం తగ్గించిన చాలా మంది ఒక రకంగా కంటెంట్ అవి అవసరమా అన్న. ఇప్పుడు ఫోన్ చేసేమో ఊరికి ఇంట్లో వీడియోలు పెడుతున్నాం ఏందని హైదరాబాద్ వీడియోలు చేయటం అంటున్నారు. ఊరి అమ్మ జీవితం. ఈ కొంతమందికి ఏమో అవి నచ్చుతున్నాయి, కొంతమందికి వ్యవసాయం వీడియో, కొంతమందికి ఫుడ్ వీడియో, కొంతమంది ఆడవాళ్ళకైతే మా ఆమె వీడియోలు నచ్చుతాయి బాగా. ఇక ఏం చేస్తాం, అన్ని రకాల ప్రయత్నిస్తూనే ఉన్నాం. కొన్ని వీడియోలు బాగుంటాయి, కొంతమందికి నచ్చవు, కొంతమందికి నచ్చుతాయి. అందరూ అర్థం చేసుకోండి. అందరికి నచ్చాలంటే మాటలా, అన్ని మైండ్ సెట్లు తగ్గాలంటే ఇక పిల్లగాళ్ళైతే 24 ఇయర్స్ పిల్లగాళ్ళైతే కత్తెర పాప వీడియోలు కావాలంటారు, డ్యాన్స్ వీడియోలు, అమ్మాయిలతో వీడియోలు కావాలంటారు. ఇంకా రకరకాల మైండ్ సెట్లు. అంటే మన ఏజ్కు తగ్గట్టు ఏం కోరుకుంటామో అది అర్థం చేసుకోండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా, అది విషయం. కాకపోతే అన్ని రకాల ప్రయత్నిస్తూనే ఉన్నా. ఎక్కువ శాతం నేను భోజన ప్రియుని కాబట్టి ఫుడ్ వీడియోస్ ఎక్కువ చేస్తూ ఉంటాను. ఎవరు రాసేదే అద్దు లేదు, ఆచారం లేదు, సంస్కృతి లేదు, సాంప్రదాయం లేదు, లెక్కలు మాస్ లేదు, తెలుగు లేదు, ఇంగ్లీష్ లేదు. బా, ఈ సౌండ్ చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో, బాగుంది కదా. కరా చెప్పు మీ సబ్స్క్రైబర్ని అంత ఏంది నాకు అంటే మళ్ళీ చెప్పు, సబ్స్క్రైబర్స్ చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు.
అది అదంటుంది చెట్టు చెట్టు. ఏం చెప్పండి, హాలిడేస్కి వచ్చి ఎంజాయ్ చేస్తున్నా.
ఎవరు హాలిడేసు?
నాకు రోహన్ గారికి.
నాకు
నీకు ఎప్పుడు హాలిడేసే,
నాకు
నీకు ఎప్పుడు హాలిడేసే.
ఫ్రెండ్స్, వ్యవసాయం తగ్గించినాం. ఎందుకంటే భారీ ఎత్తున ఒకప్పుడు భారీ ఎత్తున చేసేది, ఇప్పుడు తగ్గించినాం. ఎందుకంటే లాభం లేదు వ్యవసాయంలో. లాభం లేకపోయినా సొంత వ్యవసాయం అయితే వదిలిపెట్టేది లేదు. కానీ పెద్దగా మిర్చికి రేట్ లేదు, పత్తికి రేట్ లేదు, మొక్కజొన్న పెసర కంది వేద్దామంటే కోతులు ఎక్కువైనాయి, ఊరికేమో గడ్డే మిగులుతుంది. ఇక అవన్నీ చెప్పుకుంటూ పోతే పెద్ద వీడియో అవుతాయి. కాకపోతే ఇక అవన్నీ నచ్చ వాడికి సోది అవుతుంది. కొంతమంది సోది ఎందుకు రా అంటారు, కొంతమంది రకరకాలుగా జనాలు అందరి మైండ్ సెట్ రకరకాలుగా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి అర్థం చేసుకోండి నేను చెప్పేది. ఇది కూడా సోదే అంటారు, తప్పదు. అయినా ప్రయత్నిస్తూనే ఉంటాం, ఆగం, పోరాడుతూనే ఉంటాం జీవితంలో. బా సౌండ్ మాత్రం ఇది ఇట్లా రోట్లో రుబ్బి కట్టెల పొయ్యి మీద చేస్తే కిక్కి వేరు కదా. చూసారుగా ఫ్రెండ్స్ వీడియో. కేసు ఏమైంది కేసు ఏమైంది అని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. నెక్స్ట్ వీడియోలో చేస్తా, ఓకేనా? బాయ్.